గుడ్ బై చెప్పడానికి తాడిశెట్టి సోదరులు సిద్ధమయ్యారు. మాజీ ఎమ్మెల్యే వెంకట్రావు, మాజీ డిప్యూటీ మేయర్ మురళీమోహన్ వైసీపీ పార్టీలో తగిన గుర్తింపు లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మురళీమోహన్ ఎన్నికల సమయంలో పార్టీ కోసం ఎంతో కష్టపడినా ఉపయోగం లేదని, ఈ నెల పంతొమ్మిదిన తమ అనుచరులతో సమావేశమై కీలక నిర్ణయం తీసుకుంటామన్నారు. వైసీపీలో నమ్ముకున్న వారికి తగిన న్యాయం చేయలేకపోతున్నామంటున్న తాడిశెట్టి మురళీమోహన్తో మా ప్రతినిధి సాంబశివరావు ఫేస్ టు ఫేస్.
సమీపిస్తున్న కొద్దీ రాజకీయాలు పూర్తిగా మారిపోతా ఉన్నాయి. వైసీపీలో ఉన్నటువంటి నాయకులకి ప్రాధాన్యత కోల్పోతున్నామంటూ కూడా వాళ్ళు ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే తరహాలో ప్రస్తుతం తాడిశెట్టి వెంకట్రావు సోదరులు కూడా ఉన్నారు. ఆయన మాజీ ఎమ్మెల్యేగా చేశారు. రెండు వేల నాలుగులో ఉమ్మడి రాష్ట్రంలో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. అటువంటిది వాళ్ళ తర్వాత వైసీపీలో చేరిన దగ్గర నుంచి కూడా వాళ్ళకి ప్రాధాన్యత కరువవుతుందంటూ కూడా ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి. ఒక పక్క క్యాడర్ ఉన్నప్పుడు కూడా పార్టీలో ఎక్కడ ప్రాధాన్యత లేదు. అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి ఎవరైతే బలంగా ఉన్నారో, వాళ్ళు నమ్ముకున్నటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళకి కనీసం ఒక్క పని కూడా చేపించుకోలేకపోయిన పరిస్థితిలో ఉన్నామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే వాళ్ళు వైసీపీలో అసంతృప్తిగా ఉన్నట్లుగా తెలుస్తోంది. మరి భవిష్యత్తు కార్యాచరణ కూడా రేపు తేలబోతా ఉంది. ఇదే అంశంపై మాట్లాడడానికి మనతో పాటు తాడిశెట్టి వెంకట్రావు సోదరుడు, అదేవిధంగా తాడిశెట్టి మురళి ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా చూడొచ్చు ఈరోజు రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి? వైసీపీలో ఉన్న వాళ్ళంతా కూడా ఈరోజు ప్రాధాన్యతను కోల్పోతా ఉన్నాం, ఎక్కడ కనీసం విలువ లేదని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో వాస్తవం ఉందంటారా?
ఖచ్చితంగా ఉందండి వాస్తవం. నేనే దానికి ఉదాహరణ, నేనే ఒక మోడల్గా ఉన్నాను. వైసీపీలో ఎంత కష్టపడి పనిచేసినా మనుషులకైనా నాయకత్వాలు కానీ కార్యకర్తలు కానీ గుర్తింపు సరైన స్థాయిలో ఇవ్వలేదనేది వాస్తవం. దాంట్లో నేను రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఆయన్ని కలవటం జరిగింది. ఆయన నన్ను మంగళగిరి పోటీ చేయాల్సి ఉంటుందని చెప్పారు. అది నా భార్య అయితే బాగుంటున్నారు అన్నారు. నేను దానికి ఆమోదం చెప్పాను. అనివార్య కారణం వల్ల లోకేష్ బాబు రావటం కానీ ఇతర కారణాలు, అక్కడ ఉన్నటువంటి ఆర్థికమైన పరిస్థితుల వల్ల మేము అక్కడ పోటీ చేయలేకపోయాము. కానీ మీకు మంచి సముచితంగా మిమ్మల్ని గౌరవిస్తానని చెప్పేసి ఆయన ఆ రోజు హామీ ఇవ్వటం జరిగింది. హామీని మేము నమ్మాము. నమ్మి ఐదు ఐదు సంవత్సరాల పాటు కొనసాగాము. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో గుంటూరు పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో నేను నా విశేష కృషి చేశాను. నా నా మనుషులు, నా జనం, నా అభిమానులు, నా ఆత్మీయులు, నా స్నేహితులు, నా బంధువులు అందరినీ కూడా వైసీపీలోకి తీసుకొచ్చి, కాంగ్రెస్ పార్టీలో ఉండిపోయినటువంటి వాళ్ళని వైసీపీకి తీసుకొచ్చి వైసీపీ తీర్థం ఇచ్చి మా ఎంతోమంది సర్పంచుల్ని, కార్పొరేటర్లని కూడా పార్టీలో జాయిన్ చేసి ముప్పై ఐదు మంది ప్రజాప్రతినిధులతో ఆ రోజు పార్టీలో జాయిన్ జరిగింది. మొత్తం కూడా ఆ రోజు వైసీపీ పనిచేసి వైసీపీ అభ్యర్థి గెలుపు కోసం కృషి చేశాము. దాని తర్వాత ఏదైనా మంచి గా నాకు గుర్తింపు లభిస్తుంది ఐదు సంవత్సరాలు ఎదురు చూడటం జరిగింది. టీటీడీ బోర్డు మెంబర్ ఇస్తున్నారు, మూడు పర్యాలు టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చాను. దాంట్లో నాకు స్థానం కల్పించలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు, వివిధ కారణాలు చెప్పారు. ఇంక చివరి ఆరు నిమిషంలో ఎమ్మెల్యేగా పనిచేసిన వాడిని డిప్యూటీ మేయర్గా పనిచేసి ఇక్కడున్న రాజకీయ నాయకులందరితో కూడా సీనియర్ని, కొంతమందికి సమకాలీకుణ్ణి. మరి ఇటువంటి పరిస్థితిలో ఉన్న మాకు ఎటువంటి గుర్తింపు ఇవ్వకుండా కనీసం పార్టీలో కూడా మాకు ఎటువంటి గుర్తింపు లభించలేదు. పార్టీలో ఎటువంటి పదవి కూడా వారి ఇస్తాను, గుంటూరు సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసి సేవలు కావాలన్నారు, దాన్ని కూడా అయిష్టంగా నేను ఒప్పుకున్నాను. అయినప్పుడు కూడా ఆ పదవి ఇవ్వటం కూడా వారికి మనస్కరించలేదు. కారణం, ఇక్కడ ఉన్నటువంటి అతని యొక్క అన్యాయులకి నాకు గనక పదవులు వస్తే వారికి ఇబ్బంది జరిగిద్దేమో, వారి యొక్క ప్రాధాన్యత కోల్పోతారేమో, వారి సామాజిక వర్గానికి చెందినటువంటి మనిషికి ఏమన్నా లోటుపాట్లు వస్తాయని ఆలోచించి నన్ను దూరంగా పెట్టడం జరిగిందని నాకు పూర్తిగా అవగతమైంది. సరే, ఏదైనా వారి ఇష్టం పదవులు ఇవ్వటం ఇవ్వకపోవటం, అదే మా ఇష్టం కూడా. మేము ఎక్కడైనా ఏ రాజకీయ పార్టీలోనే ఉండి కొనసాగే హక్కు మాకు కూడా ఉంది. మాకు ఎక్కడ ప్రాధాన్యత కలిగి వస్తుందో అక్కడికి వెళ్ళేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకోటి, ఆత్మీయ సమావేశం ఈ నిర్ణయం తీసుకోవటం కోసమే రేపు మేము ఆత్మీయ సమావేశం మా అన్నగారు మేము కలిసి ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తాం. సోమవారం ఆత్మీయ సమావేశంలో మా ఆత్మీయులందరూ కూడా, మా స్నేహితులు, మా వెల్విషర్స్, మా బంధువులు అందరూ పాల్గొంటారు. పాల్గొని వారి యొక్క అభిప్రాయ సేకరణ తీసుకున్న తర్వాత మేము ఖచ్చితంగా నిర్ణయానికి రావడానికి సిద్ధంగా ఉన్నాం.
ముఖ్యంగా చూసుకోవచ్చు, తన తమ్ము నమ్ముకున్న వాళ్ళకు కూడా ఈ వైసీపీ పార్టీలో న్యాయం చేయలేకపోతా ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళ కోరిక మేరకు ఎవరైతే మమ్మల్ని నమ్ముకొని ఉన్నారో వాళ్ళ కోరిక మేరకు సోమవారం ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. చేసుకున్న తర్వాత వాళ్ళందరితో సమీక్షించి వాళ్ళతో వాళ్ళ నిర్ణయం అంతా తీసుకొని ఒక భవిష్యత్ కార్యాచరణ అనేది ఖచ్చితంగా కొనసాగిస్తాం. రాజకీయాల్లో మాత్రం ముందుకెళ్తాం. అదేవిధంగా తాడిశెట్టి వెంకట్రావు, అదేవిధంగా మురళి ఇద్దరు కూడా ఒకే వేదికపై ఉంటూ రాజకీయాల్ని ముందుకు తీసుకెళ్లే అవకాశం అయితే కనబడతా ఉంది. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో సాంబశివరావు, inews, Guntur.